ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ రోడ్లు మాత్రం రావడం లేదు. మా సమస్య రోడ్డు సమస్య తప్ప వేరే సమస్య అనేది లేదు. వర్షాకాలం ఒకసారి మీరు వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది మా సమస్యలు ఏంటి అని.
రోడ్డు మామే మెట్టు వేసుకున్నామే డబ్బులు పెట్టి, కాలువలు తీసేకి రారు, దోమలది రాదు, అంతా అక్కడ అంతా వస్తుంది కానీ ఇక్కడ రాదు.
ఈ ఏరియాలో వచ్చి మేము 20 ఏళ్ళు పైన వచ్చింది. ఒక్కరు వచ్చి వస్తారు, మేము వేపిస్తామమ్మా రోడ్, గర్ల్స్ వేపిస్తామంటారు, రోడ్లు వేపిస్తారు. ఇక్కడ మాకు అస్సలు రోడ్లే లేవు. ఒక ఏ ఎలక్షన్కైనా కానీ వస్తారు సార్ వాళ్ళు, కౌన్సిలర్లు, ఎమ్మెల్యేలు వస్తారు, మేము వేపిస్తామమ్మా, మీకు మేము అండగా ఉంటామమ్మా అంటారు. కానీ మరి వచ్చే వాళ్ళు ఎవ్వరు ఉండరు. వస్తారు, మరి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, వెళ్ళేస్తారు.
వర్షం వస్తే కింది దిగేకి లేదక్క, ఈటీటికి నీళ్ళు ఆగుతాం. మా పరిస్థితి చెప్పుకునే లేదు.
రోడ్లు లేవు, కాలువలు లేవు, గవర్నమెంట్ కుళాయిలు లేవు. మరిగా వాన వస్తే ఇటు జిగిపడుతుంది.
మా పరిస్థితి
మా పరిస్థితి నుంచి చూడు, పిల్లలు బడికి పోయే కూడా కష్టమైంది మాకు.
బయటకు వచ్చేది లేదు వాన వస్తే.
అసలు పాములు ఎన్ని వస్తాయో మాకే తెలియదు. పందులు కూడా గేర్ల. ఇంక ఇది సమస్య. ఇంకా దోమలు అంటావా, ఎన్ని ఉండవు దోమలు.
మోకాళ్ళ లోతు వరకు నీళ్లు ఉంటాయి నిలబడి. పిల్లలు పెద్దోళ్ళు నడిచేకి అసలు వీలు ఉండదు. రోడ్లు వేస్తామని భూమి పూజ అయితే చేసినారు, టెంకాయలు కొట్టినారు, కానీ ఏమి చేసింది ఏం లేదు.
ఎప్పుడు చేసినారక్క భూమి పూజ? అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
స్వామి ప్రభుత్వంలో ఉన్నప్పుడే టెంకాయలు కొట్టినాము.
అప్పుడు
రోడ్లు వేస్తామని చెప్పి భూమి పూజ అయితే చేసినారు, కానీ రోడ్లు మాత్రం రాలేదు.
వీళ్ళు కూడా
మేము ఈ ఏరియాకి వచ్చి 15 ఏళ్ళు అయింది, ఒక్కరు వచ్చి చేసింది ఏం లేదు. మేమే తలా ఇంత ఇచ్చి సందులు బాగుండాలా, ఇళ్ళ దగ్గర నడిచేకి రావాలని చెప్పేసి ఇంటికి 500 లెక్క 10 మంది వేసుకొని అంత మట్టి వేయించుకొని నడిసేకి వస్తుంది.
ప్రస్తుతం ఎవరున్నారక్క ఇక్కడ కౌన్సిలర్గా?
గోవిందే. మేము అడిగితే నేనున్నాను కదా, ఏమన్నా సమస్యలు ఉంటే నాకు చెప్పండి, నేను తీరుస్తాను అన్నాడు. రోడ్లు వేపిస్తాము అన్నారు. ఒక్కరూ చేసింది ఏమీ లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ రోడ్లు మాత్రం రావడం లేదు. మా సమస్య రోడ్డు సమస్య తప్ప వేరే సమస్య అనేది లేదు.
ఇక్కడ మెయిన్గా రోడ్ ఒకటేనాక, వాటర్ అట్లా ఏమైనా అన్ని?
వాటర్ సప్లై అంతా ఉంది.
ఇప్పుడు బాగుంది, అప్పుడు అట్లే ఉండే.
మెయిన్గా రోడ్డు.
మెయిన్గా రోడ్డు. వర్షాకాలం ఒకసారి మీరు వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది మా సమస్యలు ఏంటి అనేది.
వస్తుంది వాన వస్తే జారుకొని పడుతుంది, బయట పోయేది లేదు, వచ్చేది లేదు.
గట్టిగా
హాస్పిటల్ పోయేకు చేత లేదు.
హాస్పిటల్ పోయేది లేదు.
నెలకోసారి హాస్పిటల్ పోతున్నాను, నా నెలకోసారి ఆటో ఎక్కే రాదు, దిగేకి రాదు. చాలా ఇబ్బంది పడుతున్నాను.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారమ్మా ఈడ?
ఇప్పుడు 13 సంవత్సరాలు వచ్చి ఇట్లే ఇంకా ఈ రోడ్డు లేదు. ఇంకా ఇట్లే 13 ఏళ్ళు వచ్చి, ఈ ఫ్లాట్ వచ్చి 20 ఏళ్ళు అయింది. ఈ గవర్నమెంట్ ఇండ్లు ఇచ్చి 20 ఏళ్ళు అయ్యారు, కానీ మేము వచ్చి 13 ఏళ్ళు.
ఓకే. మీరు
చెప్పినా మున్సిపల్ దగ్గర చేపిస్తాం. మా ఓ పట్టు నువ్వు చెప్తారు అయితే గవర్నమెంట్ ఫండ్ అయితే పైన మాకు డబ్బులు రావాలి, డబ్బులు పడతాయి కదా మనం చేపించేది. పైన ఆర్డర్ వచ్చేది చేపిస్తాం. ఓ పట్టండి అంటారు. ఓ పట్టండి అని చెప్పేవారు వాళ్ళు. ఓ మా ప్రాణం పోతుంది. ఓ పట్టు ఓ పట్టు మా ప్రాణం పోతుంది.
అవునవును.
వాళ్ళు వచ్చి ఎప్పుడో
మెయిన్గా ఇక్కడ రోడ్డుదేనమ్మా? రోడ్డు.
రోడ్డు కాలువ అమ్మ, కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చేది.
ఓకే.
రోడ్డు కాలువ ఇబ్బంది మాకు.
ఏ ఏరియా అమ్మా ఇది?
ఈ బస్ రోడ్డు కాలువ.
వస్తావు నీళ్ళు మాకు అంత వర్ష వానాకాలం వస్తే.
ఇక్కడ డ్రైనేజీ కూడా లేదా అక్క?
పందిలో పందిలు చూస్తారే అని చెప్పు.
డ్రైనేజీ అంటే కాలువలు కూడా లేవా?
యా లేదక్క, ఏం లేదు అసలు, ఏమేం లేదు.
కాళ్ళు కూడా రాలేదు.
బాత్రూమ్ నీళ్ళు ఇడుచుకున్నాం కూడా ఇబ్బంది అయిపోయింది మాకు.
కాలు
వర్షం వస్తే కింద దిగాక లేదక్క, ఈటికి నీళ్ళు ఆగుతావు. మా పరిస్థితి చెప్పుకున్నాక లేదు. ఇంకా వస్తామంటారు, వస్తావు, కాలువలు వస్తావు, రోడ్లు వస్తావు, నిదానం అంటున్నారు.
కాలువలు కూడా లాస్ట్ చేస్తలేడు.
కానీ ఇంతవరకే ఏమి రాలేదు, కాలువ రాలేదు, రోడ్డు రాలేదు.
ఓటింగ్ వచ్చే వరకు ఒకటే అంటారు, ఓటర్లు వేస్తాము రోడ్లు వేస్తామంటారు, తర్వాత చెవులాగా వేసుకోరు ఎవరు.
అంటూ వచ్చి చెప్పినారు, వస్తుంది కాలువ వస్తుంది అని చెప్పినారు. ఇంకా 5 నెలలు 6 నెలలకి అయిపోతుంది అని చెప్పినారు, కానీ రాలేదు ఇప్పుడు.
మా ఇంట్లోకి చుట్టాలు వచ్చే వరకు
కానీ ఓటు వచ్చినప్పుడు ఒకటే వస్తావి మాకు ఓటింగ్ వేయాలంటారు రోడ్డు, కానీ ఓటు వేస్తాం మాకు కాలువ లేదు, ఏమి లేదు.
అందరు ఇంట్లోకి వస్తారు. ఇప్పటి వరకు ఎవరు
రోడ్డు కాలువ ఒకటి వర్షం వచ్చి దిగేకి లేదు అసలుకి. అంత అన్ని నీళ్ళల్లా వస్తావు అక్క, అక్కడ వల్ల నీళ్ళు వస్తాయి.
అట్లా ముసలోళ్ళు ఎట్లా దిగాల?
మేము ఇక్కడ లాస్ట్కి ఉండము, ముసలో ఏముండదు, నడిచేకి కూడా రాదు.
అట్లా కాదు, అట్లా ముసలోళ్ళు ఎట్లా దిగాల? అది కానీ ఫోటో.
మేడం అందరూ చెప్పినాం చేస్తాము 6 నెలలు, 6 నెలలు పోయి ఇప్పుడు ఎన్ని రోజులు చూడాలి గెలిచి
చేసామంటారు.
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీరు ఇక్కడ ఉండబట్టి?
13 సంవత్సరం అప్పటి నుండి మాకు రోడ్లు లేవు.
13 సంవత్సరాలు. ఇక్కడ కాలువ చూడండి మేడం, ఈ కాలువ చూడండి, నీళ్ళు పై కాలువ లేవు. వీటి వల్ల అదంతా గలీజుల వల్ల మాకు దోమలు దండిగైంది.
వానకాలము జ్వరాలు జంటలు జందికి వస్తాయి అని చెప్పు.
ఇప్పుడు కూడా జ్వరాలతో పడినాం. ఏమంటే గట్టి మనుషులు కదా ఆడుతున్నారు. మా చదువుకున్న అయితే వాళ్ళకి తెలుస్తుంది బాధ.
ఉండలేరు ఈ బేర్లన.
మేము చదువుకున్నారు కదా మాకు బాధ తెలుస్తుంది. వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు పైన గెలిచారే. మా పరిస్థితి ఎవరు చెప్పాలా?
కాలువలు ఎప్పుడు వస్తారో తెలియదు. అది వచ్చినప్పుడు తీతరు రాండి అంటే రారు. అవి అక్కడ ఒకటి తీస్తారు, ఇక్కడ రారు. ఎప్పుడో ఒకసారి వస్తారు.
అమ్మ, ఏ ఏరియా అమ్మా ఇది?
భాస్కర్ రెడ్డి కాలనీ.
జమ్ము చెట్టు అవతల నుంచి ఉంది మేడం. ఇదే పరిస్థితి అక్కడ కూడా.
మళ్ళీ ముందు ఉంది కదా, ఇక్కడ వరకు అక్కడ కూడా ఉంది కదా.
అక్కడ వరకే ఉంది రోడ్డు, మెయిన్ రోడ్డు అక్కడ. ఇక్కడ మాకు అస్సలు రోడ్లే లేవు. ఏ ఏ ఎలక్షన్లకైనా కానీ వస్తారు సార్ వాళ్ళు, కౌన్సిలర్లు, ఎమ్మెల్యేలు వస్తారు. మేము వేపిస్తామమ్మా, మీకు మేము అండగా ఉంటామమ్మా అంటారు. కానీ మరి వచ్చే వాళ్ళు ఎవ్వరు ఉండరు. వస్తారు, మరి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, వెళ్ళేస్తారు. ఈ రస్తా ఇట్లుందంటే వస్తామమ్మా, చూస్తామమ్మా, వేపిస్తామమ్మా, ఇదే అంతే మేడం.